వంకాయ పచ్చడి చేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేయించిన,
ఓకే.
వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వంకాయలు కోసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నా. 3 టమాటాలు అంటే వీటితో పాటు మగ్గిపోద్ది.
కుండ.
దాంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి, పులుపు చాలు కదా, కొంచెం చింతపండు వేసుకోవాలి.
సింపుల్. సింపుల్ చేసుకోవడం సింపులా?
వంకాయ పచ్చడి సింపులే, బాగుంటుంది.
ఎన్ని రోజుల వరకు స్టోరేజ్ ఉంటుంది?
ఎన్ని రోజులు అంటే 2 రోజులు ఉంటుంది.
2 రోజులు.
ఎక్కువ అంటే అది పెట్టిన పచ్చళ్ళు, అది ఇది మామూలుగా వండుతుంది. కొంచెం చింతపండు వేస్తాను పులుపు సరిపోవటానికి. కుండ ఎండాకాలం కదా, కుండలో నీళ్ళు తాగితే మంచిదని ఉంది, ఫ్రిడ్జ్లో ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బాటిల్తో తాగొచ్చు. ఫ్రిడ్జ్లో కంటే కుండ నీళ్ళే బాగుంటాయి ఎండాకాలం, చాలా బాగుంటాయి, జలుబు చేయదు, అన్నిటికీ మంచిది. అదే ఫ్రిడ్జ్లో నీళ్ళు అనుకో, అది జలుబు చేసిద్ది గిట్టిన వాళ్ళకి. ఇదైతే జలుబు చేయదు, ఎవరైనా తాగొచ్చు, పిల్లలు తాగొచ్చు, పెద్దలు తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. కుండ నీళ్ళు అంటూ చాలా టేస్ట్, దానికి మించింది ఏది లేదు.
ఇలా మగ్గ పెట్టుకోవాలా, వేసుకోవాలా?
కొంచెం నూనెలో మగ్గబెట్టుకోవాలి, మగ్గబెట్టుకొని తాలింపు వేసుకోవాలి. వంకాయ పచ్చడి బాగుంటుంది, వంకాయ కూర బాగుంటుంది, చికెన్ కంటే టేస్ట్ బాగుంటుంది తెలుసా. వంకాయ పచ్చడి అయినా టేస్ట్, గోంగూర పచ్చడి అయినా, వంకాయ పచ్చడి గోంగూర పచ్చడి ఆ రెండు బాగుంటాయి, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ సామాన్ పట్టడానికి నేను సెల్ఫ్లు పోయమని చెప్పిన, వాళ్ళు ఏం చేసిండ్రు, సెల్ఫ్లు బాగుండవమ్మా మేము ఇటు చేస్తాము బాగుంటుందని ఇటు చేసి తీసుకొచ్చి పెట్టిండ్రు. బాబు ఇది బీరోలాగుంది, బట్టలు పెట్టుకోవటానికి బాగుంది, సామాన్ కంటే బట్టలు పెట్టుకోవటానికి బాగుంది అనిపించింది నాకైతే. షెల్ఫ్లు అంటే ఇట గోడకేసి స్టెప్పులు స్టెప్పులు పోతారు, అది పోయకుండా బీరోలాగా తెచ్చి పెట్టారు.
అది మీ అత్తమ్మ ఇచ్చిందన్నమాట.
మా అత్తమ్మ ఇచ్చింది ఇది, ఇదిగో ఇక్కడుంది, ఇదిగో ఇది దీంట్లో రోజు అన్నం పెట్టుకొని తోటకి వెళ్ళేది.
అంత అన్నం తింటారా?
ఏంది ఎంత అన్నం తింటరా?
ఆ?
అప్పుడు పని ఎట్టుంటుంది తెలుసా?
ఉమ్.
అసలు అన్నం ఇద్దరు ఇద్దరు తింటారులే.
ఓయమ్మా, అంత అన్నం ఇద్దరే తింటారా?
అవును, మళ్ళీ ఇద్దరు తింటారు. పాపం ఆకలికి అల్లాడిపోతుంది. ఉదయం 8ంటికి పొద్దున్నే అంత ఆకలి కాదు కదా, ఏదో కొంచెం తింటారు పోతారు.
ఉమ్.
ఇంకా తోటలో పని ఉంటది కదా, ఫుల్గా ఉంటది.
ఉమ్. ఉమ్.
తోటకి ఇదే, కొండకి పలకలు గన్లు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గన్లకి కూలోళ్ళు వస్తారు కదా, వాళ్ళు పొద్దున్నే అదరదర వెళ్ళిపోతారు కూలోళ్ళు వస్తారు.
ఉమ్.
మేము అన్నం తీసుకొని 9ంటికల్లా వెళ్ళిపోతాం.
ఉమ్.
ఈ అన్నం సరిపోదు.
సరిపోదా?
ఆహా,
అయ్యో, లేదు. అక్కడ తింటారా?
ఇది మా అత్త ఇచ్చింది కదా, ఇదిగో మా మామ
అదే మీ మామ మీ మామ
ఆయన ఇచ్చిండు. ఆయన సపరేట్గా ఉంటాడులే ఒక రూమ్ లో, అత్త మొగుడు
మీ మామ అంటే ఓకే ఓకే. ఆ, ఆ,
ఆయన ఇచ్చిండు. అంటే లెక్కాచారం అయితే అవ్వ తాత అవుతారు వరుసకి. ఇంకా మీకు అర్థం కావడానికి అత్త మామ అని చదువుతున్నా, ఎందుకంటే వాళ్ళ కొడుకు నాకు మామ అవుతాడు.
ఓకే. ఉమ్,
మామ అయినప్పుడు వాళ్ళు ఏమవుతారు నాకు అవ్వ తాత అవుతారు. అయితే నాకు ఇచ్చిండు, నువ్వు ఉంచుకోమ్మా అని ఇచ్చిండు. కానీ చాలా బరువు ఉంది, కేజీ బరువు ఉంది.
బో.
టిఫిన్ ఇంకా గుర్తుగా నేను అట్టనే ఉంచుకున్నా వాళ్ళు ఇచ్చిన వస్తువులు. ఇది మా అమ్మ ఇచ్చింది.
ఏమొస్తుందా? అయ్యో, ఏది నెయ్యి పోసుకోండి, అంత నెయ్యి పోసుకుంటారా?
నేను పోసుకోవచ్చు, నూనె పోసుకోవచ్చు.
ఉమ్.
మా అమ్మ ఇచ్చింది. వాళ్ళు పెద్దోళ్ళు కొన్ని కొన్ని వస్తువులు ఇచ్చారు అనమాట, అవన్నీ గుర్తుగా అలాగనే దాచిపెట్టుకున్నారు.
ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంటారు పోవడానికి? ఆ బౌల్.
ఉండొచ్చు ఒక 20.
20 సంవత్సరాలు అవుతుంది ఇచ్చి. మరి ఇంట్లో ఉన్న కాషాయం వెళ్ళడానికి రెడీ
ఇది ఇది మీ నాన్న
నాకు తీసుకొచ్చాను.
ఇది
ఏముంది అందులో?
పిల్లలు అవి ఏంటి కురుకుర్లా, కురుకుర్లు కాదు, మ్యాగీ చేసుకున్నప్పుడు దీంట్లో ఏమని తలకాయ తింటారని వాళ్ళకి కాని రకం దాచిపెట్టేసి అది చూసిన అనుకో, మ్యాగీ చేయనా నేను వాడతాడు, మ్యాగీ చేయమని వాడతాడు.
మ్యాగీ. ఉమ్. ఉమ్.
ఇది చూడకుండా దాచిపెట్టి చూస్తే మాత్రం చేయమంటారు.
ఆహా, అది ఆ చెంబేంటి? ఏమైనా కాషాయం వెళ్ళడానికి రెడీ అని.
ఓ అదే దాని చరిత్ర చెప్తా. ఇది ఒక ఆయన ఏం చేసిండంటే, మనకు తెలిసిన ఆయనే. అబ్బా, ఆయన ఏం చేసిండంటే, అరే అరే ఇది డబ్బులు అయితే ఊరికి ఇవ్వాలంటే నాకు తీసుకోవాలంటే కష్టంగా ఉంది, వద్దు, ఇది పెట్టుకొని తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇయ్యి.
ఏంటి మీరు తాకట్లు కూడా పెట్టించుకుంటారా?
మీ నాయనమ్మ అదే పనిగా వడ్డీలకి ఇవ్వటం.
అచ్చా, ఇప్పుడు నాయనమ్మ తీసుకుంది మీకు ఇచ్చిందా?
ఆహా, మీ నాన్న తీసుకుండు
ఆహా, నాన్న కూడా తాకట్లు పెట్టించుకుంటాడా?
పెట్టేసుకుంటాడు. వాళ్ళ అమ్మ బుద్ధి ఎట్టబద్ది,
ఓకే.
తల్లి బుద్ధి పిల్లలకి పోదు కదా. అది పెట్టుకొని 200 ఇవ్వండు. ఏమొద్దులేరు బాబు, నా కాడ 100 ఏమో తీసుకో అంటు. వద్దు వద్దు తీసుకో అని బతిలాడుతుంటే 150 ఇచ్చి తీసుకుంటు.
ఇది 100 రూపాయలకి వచ్చిందా మీకు?
నాకు అప్పుడు అంత ఐడియా లేదు.
ఏముంది లోపల?
లోపల ఒక గ్లాస్ ఉంది, అది రావట్లే, తీస్తుంటే సెట్ అయిపోయింది ఇది.
రావట్లే, కొయ్యడానికి కూడా రాదు.
ఆహా, ఎక్కడికి వస్తావు దీన్ని? ఏమన్నా నూనె వేసి జిర్రుగా నూనె వేసి లోపల ఉంది గ్లాసు, అలా పెట్టేసిన.
ఏదో ఊపు ఊపు.
ఇది మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నా.
నువ్వు
మజ్జిగ పోసుకొచ్చుకోవాలని, మజ్జిగ చేస్తుంది కదా మీ నాయనమ్మ, వాళ్ళ ఇంట్లో మజ్జిగ ఉంటే ఎనీ టైం మజ్జిగ తెచ్చుకోవటానికి బాగుంటుందని తీసుకున్నా. ఆ మజ్జిగ పోసిందిలే, నేను తెచ్చుకున్నదిలే.
అయ్యో.
గడ్డికైతే రోజు తీసిపోద్ది రా రా అని, ఏరిపోయినా కానీ గడ్డికి తీసుకోవాల్సిందే, మజ్జిగ మాత్రం పోయేది.
ఎందుకు కొనుక్కోవచ్చు?
ఇది మీ నాన్న తిరుపతి పోయి తెచ్చుకుంటు
తిరుపతిలో తెచ్చుకున్నారా?
పళ్ళెం ఇంకోటి ఉంది, ఇదిగో ఆ పళ్ళెం, ఈ చెంబు రెండు తెచ్చుకుంటా తిరుపతిలో. నల్లగా అయిపోయింది.
అక్కడ స్పూన్స్ గంటలు ఇవన్నీ పెట్టుకున్నాను కావాలి.
ఇవన్నీ తగిలించుకోవటానికి పెట్టాను.
నువ్వు పెట్టించుకున్నావా?
నేనే పెట్టమన్నా, పెట్టమంటే పెట్టాను. మీ నాయనమ్మ పూజలు చేస్తారు కదా వాళ్ళు, దీంట్లో ఏంటో కొబ్బరి నీళ్ళు అంట, తీర్థం అంట, ఏంటేంటో పోసుకుంటారు దీంట్లో. అలా పెట్టేసిన. ఈ కొబ్బరి తురుముకునేది, చెంచాలు ఇవన్నీ ఇక్కడ తగిలిచ్చేసిన. చిన్న తీసుకున్నాం, ఏం చేయలేదు.
జీడిపప్పు.
జీడిపప్పు అవి ఉడకబెట్టుకోవడానికి.
ఇదైతే పిల్లలకి బాగుంటుందని ఇది తీసుకున్నాను.
స్టీల్ సామాను ఏమైనా వాడుకున్నట్టే ఉంచుకుంటారు. ఎందుకని నేను కొనుక్కుని అక్కడ షోకు పెట్టుకోవడానిక యూజ్ చేసిన
షో కంటే ఇప్పుడు అవసరమైతే వాడుకుంటాం, శుభ్రంగా తోమి ఆడబెడతాం, అడ్డం ఎందుకు?
అని ఎందుకు అసలు ఇన్ని ఎందుకు?
ఓ ఈ తక్కువ అసలు ఊర్లో చూడు ఇంట్లో ఎలా ఉంటాయో జనాలకి.
అయ్యో, వాళ్ళకి నీకు పోటీ ఏనా?
అందుకే అన్ని ఎగస్టున్నా కానీ తోముకోలేము, ఎగబెట్టుకోలేము, ఎందుకు అని.
ఆ ఓవెన్ ఒకటి తెచ్చుకున్నాం, కింద పూజ చేస్తున్నాను.
నీకు ఇవన్నీ చెట్టు చెట్టు తీసుకున్నా, మీ నాన్న వద్దన్నా కానీ తీసుకున్నా, తీసుకో తీసుకో అని. ఇది దోశ పిండి పోసుకోవటానికని దోశ పిండి పోసుకున్నామని తీసుకున్నా. తీసుకుంటే ఒకరోజు పోసిన దోశ పిండి అక్కడికి వచ్చింది. అదేం చేసింది, శుభ్రంగా బొంగి పైకి వచ్చి మూత కూడా లేచిపోయింది.
అయ్యో,
ఇంకప్పటి నుంచి దోశ పిండే పోయట్లా, ఇంకేమన్నా ఇడ్లీ పిండి పోసుకోవచ్చులే అని పక్కన పెట్టేసి. బాగుందా చిన్న బిందె?
అది బిందె.
బిందె
ఓకే.
మరి బిందె కదా.
దాంట్లో అప్పుడు పానకం చేస్తారు కదా.
ఇదివరకు పానకం చేసేది దాంట్లో.
ఆ మిక్సీ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుకుంటున్నావు?
ఈ మిర్చియా? మిర్చి 4 సంవత్సరాలే
నాలుగా? అప్పటి నుంచి ఇంటి దగ్గరది కాదా?
కాదు కాదు, ఇంటి దగ్గర పోయింది.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాల కాదనుకుంటా, 9 సంవత్సరాలు అనుకుంటా.
9 సంవత్సరాలు.
వాడుకుంటే ఉంటాయి జాగ్రత్తగా వస్తువులు, ఎట్టంటే అట్ట వాడుకుంటే పోతాయి.
మగ్గుతాయి కదా.
బాగా మగ్గినాయి, మంచి వారినాక మిక్సీలో వేసిన. ఆరినాక మిక్సీలో వేసి కొంచెం బరగ్గా పట్టుకొని పచ్చడిలాగా తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడ కిచెన్ లో ఫ్యాన్ కూడా పెట్టేసుకున్నావు ఎందుకు?
ఫ్యాన్ కూడా పెట్టిస్తున్నా. ఇగో వంట చేసిన కారిపోతుంటే చెమట అని ఫ్యాన్ పెట్టిస్తున్నా. చల్లగా ఆరిపోయినాక ఇలా మిక్సీ పట్టుకో. వీళ్ళు మంచిగా ప్లగ్ మంచిది పెట్టమంటే అలా పెట్టారు. ఏం చేయాలి? ఇది చల్లగా ఆరిపోయింది కదా, ఆరిపోయినాక ఇప్పుడు రోట్లు వేసి దంచాలంటే ఎండకి ఏడ దంచుతాం, ఎండకు దంచలేము. కానీ మిక్సీలో వేస్తాను.
ఉప్పు తగినంత వేసుకోవాలి. నూనె వేసి తాలింపు గింజలు వేసిన. అవి వేగినాక ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. వేగినాక బాగా ఇది వేసుకోవాలి, ఇంకా వేసుకోవాలి కొంచెం. ఎగిరి పడింది కాబట్టి మూత పెట్టుకోవాలి. తాలింపు వేగింది, తాలింపు వేసుకోవటమే వంకాయ పచ్చడి. ఉప్పు తగినంత వేసుకోవాలి. తాలింపు వేసుకుని వేడి వేడి అన్నం వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. బాయ్.